హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ వరదలు, ప్రాంతాలు ముంపుకు గురవడానికి కారణాలు ఏంటి? వాస్తుశాస్త్రరీత్యా ఒక స్థలం తూర్పు వైపున నేలకన్నా రెండు అంగళాలు ఎత్తుంటే రోడ్డు, ఇక ఉత్తరం వైపున రోడ్డు ఎత్తున్న ఆటోమేటిక్గా వర్షం వస్తే అక్కడ నీళ్లు నిలబడతాయి. అక్కడ జంతువు కూర్చుంటుంది, పందో గేదో కుక్కో ఆవు పడుకుంటుంది అనమాట. అందువలన ఆ ప్రాంతం ఉందనుకోండి, ఒక ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, ఆ నలభై ఏళ్ళకి తూర్పు వైపున రోడ్డు ఎత్తున్నది, ఉత్తరం వైపు రోడ్డు ఎత్తున్నది, అప్పుడు అక్కడ వాగు పోతుంటుందని చెప్పాలి. చుట్టుపక్కల ఏదైనా వాగు వెళ్తుందా అంటే వర్షం వస్తే బాగా ఫ్లో అయ్యేటువంటి ఒక వాగు ఉంటుంది అనమాట. అది అందువల్ల అందువల్ల అది ఫండమెంటల్. తూర్పు రోడ్డు కానీ ఉత్తరం రోడ్డు కానీ ఎత్తే మధ్యలో పొలం ఉంటే అగ్ని ప్రమాదాలు సంభవించును, వరదలు సంభవించును, జననష్టం జరుగును, పందులు పొర్లును, ఇంకా జంతువులు వాతావరణంలో ఉంటే కోళ్ల ఫారాలు, చేపల చెరువులు ఇటువంటివి పెట్టాలంటే మీరు ఆ ఏరియా చెక్ చేసుకోండి. తూర్పు వైపు రోడ్డు ఎత్తు ఉంటుంది, ఉత్తరం వైపు రోడ్డు ఎత్తు ఉంటుంది అనమాట. గుంటూరులో ఆరగ్రహారం ఉందన్నమాట. ఆరగ్రహారం దగ్గర తూర్పు నల్లజీవెళ్ళే రోడ్డు ఎత్తు ఆడపావరి వీధి కంటే ఆ పేటకి. అట్లాగే ఉత్తరం మనకి మద్రాసు రోడ్డు అని చెప్పిన మస్తాన్ దర్గా మీదుగా వెళ్తాం అనమాట. ఆ రోడ్డు బాగా ఎత్తు, దాని పేరే ఎత్తు రోడ్డు అంటారు అనమాట. అక్కడ వర్షం వచ్చినప్పుడల్లా పెద్ద వాగు అనమాట, ఆ వాగు వెళ్తుంటుంది అనమాట. అక్కడ కలపడితీలు ఉండే నా చిన్నప్పుడు ప్రతి సంవత్సరం కలపడితీలు అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. ఫండమెంటల్ ఏంటి? తూర్పు వైపు ఎత్తున్న రోడ్డు, ఉత్తరం వైపు ఎత్తున్న మధ్యలో పొలం ఉండేటైతే వరదలు సంభవించును, అగ్ని ప్రమాదం సంభవించును, పందులు అక్కడే ఆ వాగులోనే పందులు ఎక్కువ ఉండే అనమాట. అందువల్ల ఈ ఫండమెంటల్ అనేది మర్చిపోవద్దు. అట్లాగే గుంటూరులో నల్ల చెరువు అని చెప్పిన ఒకటి ఉండేది అనమాట. ఆ నల్ల చెరువుకి తూర్పున ఏటుకూరు వెళ్ళే రోడ్డు ఉంటుంది అనమాట. అది ఎత్తే చెరువు కంటే, మధ్యలో చెరువు ఎలాగో పల్లం కదా. ఉత్తరం వైపు ఏమైనా రామనాథ క్షేత్రం వెళ్ళే రోడ్డు ఉంటుంది. ఆ తూర్పు వైపు రోడ్డు ఉత్తరం వైపు రోడ్డు ఎత్తుండి కాలక్రమేణా ఆ చెరువును ఆక్రమించారన్నమాట జనం. ఆక్రమించి ఇళ్ళు కట్టేశారు అక్కడ. నైన్టీన్ సెవెంటీ సెవెన్ అనుకుంటాను, అక్కడ వరద వచ్చేసేసి ఆ కెనాల్ అనేటటువంటిది అది వచ్చి వరద వచ్చి రెండు వందల ఇరవై రెండు మంది చనిపోయారు. గుంటూరులో ఎక్కువ భాగం పందులు అనేటటువంటి నా చిన్నప్పుడు ఆ నల్లచెరువులోనే ఉండే.
అది అందువల్ల ఫండమెంటల్ ఏంటి, తూర్పు వైపు ఎత్తున్నా ఉత్తరం వైపు ఎత్తున్నా చుట్టుపక్కల ఒక వాగు వెళ్తుంటుంది, పందులు పొర్లును, స్లమ్ ఏరియాగా ఉంటుంది, అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయి, జన నష్టం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. నాకు ఒకసారి కాకాణి దగ్గర హేమలత టెక్స్టైల్స్ అని ఉండేదన్నమాట. తూర్పు రోడ్డు ఎత్తు, అంటే విజయవాడ గుంటూరు టు విజయవాడ రోడ్డు తూర్పు రోడ్డు చాలా అడుగులు ఎత్తు, పరుగులు ఎత్తు అనమాట. ఆడ స్పిన్నింగ్ మిల్లు ఉండేదన్నమాట. అది వాస్తు పిలిచారు నన్ను, ప్రతి సంవత్సరం అగ్ని ప్రమాదం జరుగుతుందండి మా మిల్లుకి చెప్పండి అని అన్నారు. బాబు ఇది తూర్పు రోడ్డు ఎత్తు ఉన్నది, ఇది అగ్ని ప్రమాదం జరుగుతూ ఉంటుంది, వరదొచ్చి వాగు కూడా వస్తుంటుంది అంటే అవునండి అని చెప్పి అన్నారు. దాని పరిష్కార మార్గం ఏంటంటే ఒక ఆవును పెంచుకో నువ్వు, అప్పుడు అది అగ్ని ప్రమాదాలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉందని చెప్పాం. అప్పుడు ఆవును పెంచుకున్నారు. ఆ పెంచిన తర్వాత అగ్ని ప్రమాదాలు అనేటువంటి తగ్గినాయి. ఇంకా మీకు కృష్ణలంక అనేది ఉంది విజయవాడ. ఆ కృష్ణలంకకి ఉత్తరం రోడ్డు, ఈ తూర్పు రోడ్డు ఎత్తు, మధ్యలో పల్లం ఉంటుంది అనమాట. అక్కడ కూడా పందులు ఒకప్పుడు బాగుండే, అది వర్షం వచ్చినప్పుడల్లా వరద వచ్చినప్పుడల్లా కృష్ణలంక మునిగిపోతూ ఉండేది మా చిన్నప్పుడు అనమాట. అందువల్ల ఎప్పుడైనా సరే తూర్పు రోడ్డు ఉత్తరం రోడ్డు ఎత్తుంటే మనకి ఈ మునిగిపోవటాలు అనేవి ఉంటాయి. మొన్నున్నది విజయవాడ వరద వచ్చింది, వరద వస్తే నలభై చాలామంది దాకా చనిపోయారు అనమాట, నలభై మంది దాకా మనం విన్నది. మరి దానికి ఏంటి, విజయవాడ నరిసి నైసర్గిక స్వరూపంలో దక్షిణ వైపు ఏమైనా కాలువ వెళ్తుంటుంది. ఆ కాలువ పక్కన ఒక కొండ ఒకటి ఉంటుంది అనమాట. కొండ కొండ పక్కన రోడ్డు, రోడ్డు పక్కన కాలువ ఉంటే అక్కడ ఒకప్పుడు రాజకీయ హత్యలు బాగా జరిగాయి ప్రతి సంవత్సరం. ఇంకా అక్రమ కార్యకలాపాలు కూడా జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఆ తర్వాత అక్కడ మనకి సింగ్ నగర్ ఇప్పుడు మొన్న ఏదో మునిగిపోయింది వాతావరణం. ఆ సింగ్ నగర్ నగర్కి ఆ ఉత్తరాన ఆ నూజివీడు వెళ్ళేటువంటి రోడ్డు ఎత్తు, తూర్పున కూడా కొద్దిగా ఎత్తుగా చిన్న చిన్న కొండలు కనపడుతూ ఉంటాయి అన్నమాట, రెండు మూడు కిలోమీటర్ల దూరంలో. ఆ ఏరియా అంతా మునిగిపోయింది అనమాట. కనుక మనకి ఫండమెంటల్ ఏంటంటే తూర్పు రోడ్డు ఎత్తు, ఉత్తరం రోడ్డు ఎత్తుంటే అక్కడ వాగు అనేది వెళ్తుంటుంది అనమాట. మనకి ఇప్పుడు క్యాపిటల్ ఉంది. క్యాపిటల్కి వచ్చేసరికి తూర్పు ప్రకాశం బ్యారేజీ, గుంటూరు నుంచి ప్రకాశం బ్యారేజీల రోడ్డు చాలా ఎత్తు, ఐదు అడుగుల నుంచి పది అడుగుల దాకా ఎత్తు ఉంటుంది. ఉత్తరం వచ్చేసరికి కరకట్ట ఉంటుంది అనమాట ఎత్తు, అందులో మధ్యలో పల్లం ఉంటుంది. అక్కడ కొండవీటి వాగు అని చెప్పి నైరుతిలో కొండవీటి వాగు వస్తుంది, మనం వినే ఉంటాం. అందువల్ల ఒకప్పుడు అది మునిగిపోతుంటేనే కరకట్ట అనేది కట్టారనమాట, అది ముంపు గురయ్యే ప్రాంతం కాబట్టి. అక్కడ ఇప్పుడు చాలామంది క్యాపిటల్ చేశారు, చాలామంది అక్కడ నివసిస్తున్నారు. అదేంటంటే స్త్రీ బలాలు అనేటువంటిది వస్తుంది అక్కడ. ఆ తర్వాత మగపిల్లలు ఉండేటట్టయితే వాళ్ళకి యోగం ఉండేటట్టయితే వాళ్ళు అమెరికానో లేకపోతే దూరంగా హైదరాబాద్ అంటే దూరంగా వెళ్ళిపోతుంటారు. అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఏమిటి, జంతువులు ఉంటాయని చెప్పాం. ఇది ఒకప్పుడు కోళ్ళ ఫారాలు ఉండేవి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆడవాళ్ళు పొలం పనులు చేసుకుంటూ ఆ గేదెలు ఉంటూ ఆ పాల వ్యాపారం చేసుకుంటూ ఆ జీవన విధానం ఏంటంటే సాగిస్తుంటారు. అందువల్ల అప్పుడప్పుడు అవి కొద్దిగా ప్రమాదాలు సంభవిస్తుంటాయి. అది చాలా పెద్ద ఏరియా అనమాట క్యాపిటల్ అనేటువంటిది. అది ఎప్పటికైనా సరే మనకి ఒక అపాయకరమైనటువంటి ఒక ప్లేస్ మనం అనకూడదు. ఇప్పుడు క్యాపిటల్ తయారు చేస్తున్నారు, దానికి బాగా మొన్న రివిటింగ్ వాళ్ళు బాగా వేసినందువల్ల ఆ కృష్ణలంక మునగలేదు, కానీ కింద నుంచి వాటర్ ఊజ్ అయ్యి ఒక పదిహేను అడుగుల దాకా ఒక గొయ్యి పడతాం అనేది మటుకు మనం విన్నాం అనమాట. అందువల్ల ఎప్పటికైనా సరే మనకి బ్రహ్మంగారు ఏం చెప్పారు అంటే, మూడు పుట్ల నల్లపూసలు తెగుతాయి కృష్ణ ఒడ్డున, ఏదో ఒకనాడు కృష్ణమ్మ ఆ యొక్క కొండ మీద ఉన్నటువంటి దుర్గమ్మ ముక్కు పుడక అనేటువంటి తాగుద్ది అని చెప్పారు. కనుక మహానుభావుడు ఆయన చెప్పినటువంటి జరుగు ఎప్పుడు జరుగుతాయి అనేది. అసలు ముందు నల్లపూసలు తెగటం ఏంటి? చనిపోతే మగ ఆడ అందరూ చనిపోతారు కదా, మగవాళ్ళు చనిపోతే కదా నల్లపూసలు తెగేది. అది అది భగవంతుడి నిర్ణయం, అది ఆయన చెప్పాడు కాబట్టి దాని గురించి మనకు తెలియదు, ఎందుకు అలా చెప్పారో తెలియదు. అందువల్ల ఇక్కడ ఏంటంటే మనకి క్యాపిటల్ చాలా పెద్ద ఏరియా, అక్కడ మనకి నైరుతిలో కొండవీటి వాగు ఉంది, వాస్తురీత్యా కరెక్ట్ కాదు. ఈశాన్యంలో ఏమన్నా ఉండవల్లి కొండ ఉంది క్యాపిటల్కి ఈశాన్యంలో. క్యాపిటల్ తూర్పున పెనుమాక కొండ ఉంది, ఎర్రబాలెం దాకా ఉంటుంది. క్యాపిటల్కి బయట ఆ ఎత్తు రోడ్డు ఉంటుంది, ప్రకాశం బ్యారేజ్ రోడ్డు. రోడ్డుకి అవతల తాడేపల్లి కొండ ఉంది, సూర్యుడు రావాలన్నా కూడా పది పదకొండు అవుతుంది అనమాట. క్యాపిటల్కి మన ఉత్తరాన ఏమన్నా ఇక కరకట్ట అనేది ఉంది, అది ఎప్పటికైనా సరే ముంపుకు గురయ్యేటువంటి ప్రాంతమేనో. అక్కడ కొద్దిగా నివాసాలు అనేది కడుతున్నారు కాబట్టి అది చాలా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలంటే నాగరికత పెరిగింది, సివిలైజేషన్ పెరిగింది, కన్స్ట్రక్షన్స్ వాతావరణాలు అనేటిది కూడా కొద్దిగా ఏదో చేశారు. అయినా సరే ఆ వాస్తురీత్యా మనం మాట్లాడుకుంటున్నాం, వాస్తురీత్యా మనకి ముంపుకు గురయ్యేటువంటి ప్రాంతమే ఈ క్యాపిటల్ అనేటటువంటిది ఎప్పటికైనా సరే. అందువల్ల అక్కడ నివాసం అనేటటువంటిది కరెక్టా అని చెప్పనంటే అంత కరెక్ట్ కాదనమాట. అట్లాగే ఇప్పుడు మొన్న ఉంది మనం చూసాం, కానీ రోజు ప్రతి సంవత్సరం ఎందుకు రాలేదు, ప్రతి సంవత్సరం ఎందుకు ముంపుకు గురి కాలేదు? కనుక అక్కడ ఆ ప్రకృతి విపరీతాలు అనేటిది వచ్చినప్పుడు ఎప్పుడైతే ఆ తూర్పు రోడ్డు ఎత్తుందో ఉత్తరం రోడ్డు ఎత్తుందో అక్కడ ఆటోమేటిక్గా జంతువులు ఉంటాయి, ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, స్లమ్ ఏరియా అనేటువంటిది ఏర్పడుతుంది. అది కొద్దిగా పేదవాళ్ళు తక్కువ తక్కువగా ఉండే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో బలహీనలు ఉంటుంటారు. క్యాపిటల్ బాగా తయారు చేస్తున్నారు కనుక వాల్యూ కూడా సైట్లు బాగా ఉన్నాయని చెప్పి విన్నాం. కనుక ఇది ఎంత ఎంత బాగా తయారు చేసినా ఏదో ఒక రోజున ప్రమాదం జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. అందువల్ల మన స్థలం తీసుకునేటప్పుడు ఏంటంటే నైసర్గికంగా కూడా చూసుకోవాలి వాస్తు. తూర్పు రోడ్డు పొలమే ఉండాలి, ఉత్తర రోడ్డు పొలమే ఉండాలి. ఆ ఉత్తరం వైపు తూర్పు వైపు కూడా నీటి ప్రవాహాలు అనేవి ఉండి దక్షిణ పడ దక్షిణ పడమరలో అన్ని చోట్ల కొండలు ఉండాలంటే కుదరదు కాబట్టి ఆ వాటర్ ఫ్లో అనేటటువంటిది తూర్పు ఉత్తరం వెళ్తున్నాయా లేదని చూసుకోవాలన్నమాట. క్యాపిటల్కి మనకి తూర్పు ఉత్తరాలు వాటర్ ఫ్లో అనేటువంటిది వెళ్ళదు, చాలా కష్టం అనమాట. ఆడ ఆడ కాలువ ఆడ కాలువ దక్షిణ వైపు ప్రవహించి ఆ గుంటూరు ఛానల్ అని చెప్పని చెప్పిన అది గుంటూరు వైపు దక్షిణ వైపు ప్రవహించి వెళ్తుంది అనమాట విజయవాడ నుంచి. అందువల్ల వాస్తులు అనేటటువంటిది రివర్స్గా ఉండేటట్టయితే ప్రమాదాలు జరగడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. మనం ఒక స్థలం కొనేటప్పుడు ఆ స్థలం మాత్రమే చూస్తాం, ఇది బాగుందా లేదా, స్థలం కాదు. నైసర్గిక వాస్తులు ఎలా ఉన్నాయి, కొండలు తూర్పు ఉన్నాయా ఉత్తరం ఉన్నాయా, ఎందుకంటే అది ఆడవాళ్లే బలం అనమాట. ఎందుకంటే మనకి క్యాపిటల్ గురించి మనం లోగడ మాట్లాడుకున్నాం. అట్లాగే మనకి మనకి ఈ ఆంధ్రప్రదేశ్ కూడా గురించి కూడా మాట్లాడుకున్నాం. ఎందుకంటే అది మనకి ఆ కర్నూలు కడప నుంచి ఆ శ్రీకాకుళం దాకా సొరకాయలాగా ఉంది ఆంధ్రప్రదేశ్ షేపు, అందులో ఇది స్త్రీ బలం అని చెప్పి అని చెప్పినప్పుడు చాలా చాలా మాట్లాడుకున్నాం. అవి అవి లోగడ వీడియోలు ఉన్నాయి, అవి మీరు చూడండి. కనుక ఎప్పుడైనా సరే ఇప్పుడు మనం సైట్ అయినా తీసుకోబోయేటప్పుడు నైసర్గిక వాస్తులో ఏనాటికైనా ప్రమాదం అనేది ఉంటుంది కాబట్టి ముందు చుట్టుపక్కల కాలువలు ఏదైనా వెళ్తున్నాయి అంటే ఆటోమేటిక్గా తూర్పు అని ఉత్తరం వైపు కొండలు ఉన్నట్టు. అమరావతి రోడ్లో ఒకసారి నేను వాస్తు చూస్తానికి వెళ్ళేటప్పుడు నాకు నాకు కొండ ఉంది, అంటే ఆ కొండకు తూర్పున రోడ్డు, నాకు ఎడం పక్క కొండ కనపడింది. కొండ దాటంగానే ఒక డొంక రోడ్డు వెళ్తుంది, డొంక రోడ్డు దాటంగానే ఒక పెద్ద చెరువు ఉందన్నమాట. అంటే ఒక నీటి నీటి ప్రవాహం, ఆ రోడ్డు, ఆ ఆ కొండ. ఇప్పుడు మనకి విజయవాడలో ఎలా అయితే కొండ, కొండ పక్కన రోడ్డు, రోడ్డు పక్క కృష్ణానది ఉందో అలా ఆటోమేటిక్గా అక్కడ నేను అడిగాను అనమాట, బాబు ఇక్కడ ఏదైనా మర్డర్లు అక్ర అక్రమ కార్యక్రమాలు ఇట్లా గొడవలు జరుగుతాయంటే రేపు జరుగుతూ ఉంటుందండి అప్పుడప్పుడు, ఆడవాళ్ళని కొంచెం ఇది చేస్తుంటారు, మర్డర్లు కూడా జరిగినాయండి అని చెప్పని గత చరిత్ర తెలిసిన వాళ్ళు ఏదో చెప్పారన్నమాట. అందువల్ల మనం ఇల్లు తీసుకునేటప్పుడు మనకు వాటర్ ఫ్లో అనేది తూర్పు వైపు ఉండాలి, వాటర్ ఫ్లో అనేది ఉత్తర వైపు ఉండాలి. నేల కంటే సరౌండింగ్ ఏరియాల్లో తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ కొండలు కానీ కొద్దిగా అవి కనుక లేకుండా జాగ్రత్త తీసుకునేటట్టయితే మనం మంచి సుఫలితాలు పొందగలం. మంగళమ్మ శుభం భూయాత్.